అదే ఎందుకు అరుస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మీరు పికప్ చేస్తున్నారు డ్రాప్ చేస్తున్నారు ఎందుకు అరుస్తున్నారు మరి పికప్ చేస్తున్నారు డానియస్ ఉంటా పిక్ అప్ క్లీన్ డ్రాపింగ్ గాని ఉంటా ఓకే అంటే ఇప్పుడు ఏం చేస్తాం అంటే నాకు డ్రాప్ చేస్తున్నాను అంటే అది చూసి అది తెలిసిన తర్వాత నాకు కోపం వస్తుంది నేను కాల్ చేసి మాట్లాడతాను అంటే నాకు జెలస్ ఉండాలని చేస్తున్నారా వీడియో పెట్టారు నాకు ఇష్టం ఉంది బాగుంది కాబట్టి పెట్టాను ఇంకొకటి ఏదో వస్తుంది ఆయన సైడ్ నుంచి పెట్టాను అరే లోపల్ నుంచి ఏదో ఉంటుంది ఒకవేళ పడితే అదే నాకు కూడా చాలా ఉంది యాక్చువల్లీ అది గొడవ అయిపోయిన తర్వాత నాకు కూడా చాలా ఉంది లోపల కానీ డ్రాప్ చేస్తున్నారు అది విని తర్వాత అసలు పోయింది అదే ఏంటి అరే డ్రాప్ ఇప్పుడు నువ్వు వద్దున్నాకనే కదా డ్రాప్ చేసిండు అప్పటి వరకు వేరే ఎవరిని చూడలేదు కదా ఆ సో అది పెడిపోయిన తర్వాత నేను పెట్టాను కదా వీడియో అప్పుడు వరకు నేను ఏం పెట్టలేదు కదా ఓ బరాబర్ అంటే టోటల్ ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది కదా ఇంతకు మారుస్తున్నారు మరి అసలు ఇప్పుడు వస్తున్నారు ఆయన ఎప్పుడు వస్తే

అయితే నాకెందుకు చెప్తాను నువ్వే నువ్వు చెప్పు అన్నారు నేనేం చెప్పాలి ముంబై ఏమో తెలియదు రా మళ్ళా నాకు కూడా తెలియదు నువ్వేం చెప్పాలి ఏం చెప్పాలంటే మీరు ఎందుకు డ్రాప్ చేస్తావు నాకు కేఆర్టి కావాలి ఫస్ట్ అవును వద్దాననుకో ఏదో డ్రాప్ చేశాం దేని డ్రాప్ చేసాము వచ్చేసింది అన్నా ఎలా డ్రాప్ చేస్తావు ఎలా డ్రాప్ చేస్తావ్ కోపం వచ్చింది ఎందుకు డ్రాప్ చేసాం అరే వద్దు అన్న కదా దాని ముందు చేసింది చేసారు కదా దాని ముందు కూడా చేశారు సెట్ లో అందరు ముందుగా తినిపిచ్చారు

నాకేం తెలుసు తెలు ఆ బుర్ది ఆన్సర్ ఇచ్చిదిది కొరచబతారా రాజు అన్న పెట్టిపోయారంటే పోయారంట అయి ఏం ఇప్పుడు నాగ్ తెలియదు నాకు నేను చెప్పా ఓ విత్తనా ఇప్పుడు నాకు జల్ల కొంట నీకెప్పుడు నింపేస్తున్నా తింపలే నాగ్ జల్ల కొంట ఎవరు అన్న నిన్న ఎందుకు చెప్పలేదు బిఫోర్ ఏంటంటే ఓలే ఓలే పాపాయి సౌండ్ లో కూడా డ్రాప్ చేశారు ఇంకొకటి ఇంకొకటి ఒక చెప్పండి ఒలే ఒలే పోపాయి నితిన్ సాంగ్ లో ఎందుకు కంపెనీ బండి ఎందుకు లేదు అది నాకు తెలియదు ఇప్పుడు పర్సన్ నేను ఎట్లా అడుగుతా అదే ఆ బండి నుంచి అమ్మాయిని డ్రాప్ చేస్తున్నారు మీ బండి నుంచి నాకు ఫీల్ అవుతుంది కదా అరే ఆయనకి ఏదో మైండ్ బాగాలేదు కాబట్టి అంతే నాకు కూడా మైండ్ బాగాలేదు అందుకే వీడియో పెడతాను ఎందుకంటే నాకు ఏంటంటే ఆ వీడియో చూసి ఆయన కోప నాకు అదే కావాలి ఆ వీడియో చూసి ఆయన ఆయన కోప్పారు ఆయన మైండ్ డిస్టర్బ్ అవుతుంది అందుకే పెట్టాను కావాలని పెట్టాను చెప్పండి కావాలని పెట్టింది ఇప్పుడు ఏం ఫైనల్ ఫైనల్ లేదు నేను కావాలని పెట్టాను అవును అంతే మీరు నాకు కొట్టిన తర్వాత మీరు మీ భార్యతో పాటు మంచి మంచి పిక్స్ పెడుతున్నారు నాకు ఫీల్ అవుతుంది కదా ఖచ్చితంగా ఫీల్ అవుతుంది అందుకే కావాలి అరే ఫీల్ అవుతారంటే నీకు వద్దన్నాక అవసరం లేనప్పుడు రెస్పెక్ట్ ఇచ్చింది చాలా ఇవ్వలేదు చాలా ఓకే ఫస్ట్ చాలా ఇచ్చారు నేను కూడా చాలా ఇచ్చానన్న లాస్ట్ లో అసలు చాలా తప్పు చేశారు ఓకే సో ఏంటంటే నేను ఏమైనా చేశాను కావాలని చేశాను కావాలని చేశాను నీ కోసం అన్ని చేసినాము నువ్వు చిన్నదానికి ఇవన్నీ చేసినావు నిన్న రాక కొంచెం మర్యాద ఉండే నా కోసం చేశారు కదా మంచి ఉండాలి ఆయనకి ఫ్యూచర్ మంచి నా దగ్గర కొన్ని వీడియోస్ ఉన్నాయి డాన్సింగ్ వీడియోస్ అది కూడా అప్లోడ్ చేస్తాను అప్పుడు కింద నుంచి ఉంటది అక్కడ నుంచి ఓకే రిహర్సల్ వీడియోస్ ఉన్నాయి అది పెడుతున్నాను నేను బదిరిస్తున్నాం కాదు ఈ ఏం అంటే పెడతాను పెళ్లి చేస్తున్నామని అక్కకి తెలిసిపోయింది ఇప్పుడు అది ఇంకా ఏముంటది ఏం లేదు కదా సో ఏంటి బెదర్ కాదు నేను మీకు నార్మల్ చెప్తున్నా అంతే నేను నార్మల్ అంటున్నా నార్మల్ పెడుతుందంటే ఇప్పుడు లేదు లేదు ఇప్పుడు పెడుతుందా అంటే దీనికి అర్థం ఏంటి అన్నట్టు అంటున్నా అర్థం ఏంటంటే నాకు మెమోరీస్ ఉన్నాయి మెమోరీస్ పెడతాను ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు ఎందుకు పెడతాం మెమోరీస్ నా ఇష్టం నా అకౌంట్ అంతేనా అంతే మరి నా ఇష్టం నా అకౌంట్ నాకు మెమోరీ ఎలా అంటే ఇది కొత్త ఇయర్ న్యూ ఇయర్ వచ్చింది కదా ఆ రోజు చాలా గుర్తు వచ్చి గుర్తు వచ్చింది వచ్చాడు ఆయన అంటే పాత మెమోరీస్ చూసాను దొరికింది పెడతాను ఎప్పుడెప్పుడైనా ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఈ ఫస్ట్ ఫస్ట్ నిన్న నాకు అది పిల్లి ఉంది కదా పిల్లి ఇచ్చారు అది గుర్తు వచ్చింది ఈ అది గుర్తు వచ్చింది ఇప్పుడు నా బర్త్డే ఉన్నప్పుడు గుర్తు వస్తారు ఖచ్చితంగా గుర్తు వస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎవ్వరు లేరు ఇప్పుడు ఏం గుర్తు రామేమో వద్దు వదిలేసి ఇప్పుడు వద్దు గుర్తు ఏం రాము ఇంకా వదిలేసి నేను వదలేను అన్నా నేను జీవితంలో వదలేను ఆ నేను వదలను లే చెప్పేసారు మాస్టర్ వదలేయమన్నారు అది అదే అది ఉంది కదా నిన్న అది నేను వీడియోస్ చూశాక ఇంకా అన్న మొత్తం వేంద్రం మనకొద్దని చెప్పేశారు ఓకే పర్లేదు ఆయన సైడ్ నుంచి వద్దు కదా నేను గుర్తు గుర్తు వస్తది అంటే నేను నాతోనే గుర్తు వస్తాను నేను ఎవరికీ చెప్పట్లేదు కదా ఎవరికి చెప్పట్లేదు కదా నేను పెడతా అంటే నేను నా సైడ్ నుంచి పెడతాను ఆయనకి నేను డిస్టర్బ్ చేయట్లేదు కదా అందే అంటున్నాము అదే అదే అంటున్నాము అదే నిన్న చూశాక వీడా చూశాక ఆయన మొత్తం మంత్ తిరిగిపోయింది ఆయన వద్దానితో ఉంది కానీ నాతో ఎప్పుడు అన్నీ ఓకే ఉధలయి ఓకే ఉదలై అని చేస్తున్నాను కదా ఇప్పుడు ఆల్రెడీ కనెక్షన్ లేవు మాట్లాడలేదు నాకు ఓకే నో ప్రాబ్లం ఓకే ఆయన గుర్తింపు ఇచ్చేయమన్నారు ఇటు ఏంటి ఆయన గు మా సార్ గుర్తింపు ఇచ్చేయమన్నార్రా అర్థం కాలేదన్నా మాస్ గుర్తింపు ఇచ్చేయమన్నారా అంటే అంటే ఇంత తెలుగు రాదు అంత హిందీ చెప్పే హిందీ నాకు దాన్ని ఏమంటారు అది చైనా ఉంది కదా చైనా డాలర్ డాలర్ అది పైసా పైసా కాదు డాలర్ డాలర్ మెడల్ డాలర్ ఉంది కదరా డాలర్ డాలర్ నెక్లెస్ ఉంగరం ఉంగరం అంటే తీసి తీసే అది అది మాది ఉంది కదా హేలు పెట్టుకునేది దాన్ని ఏమంటారు ఇందులో అంటే మేడం నెక్లెస్ నెక్లెస్ ఇంకొకటి ఉంది కదా హేలు పెట్టుకుంటారు కదా ఉంగరం అది రింగ్ రింగ్ అయితే మనకి ఇప్పటి లేదు మెమోరీస్ అన్ని మన ఆమె మొత్తం ఓపెన్ చేసుకొని ఏమైనా వీడియోలు పెట్టుకొని మనకు అనవసరం అని చెప్పాడు నిన్న వరకు ఉండే ఈ రోజు నుంచి అది దాని నుంచి రింగ్ నెక్లెస్ కి ఆయనకి కావాలా రింగ్ నెక్లెస్ కావాలా ఆయనకి అది కావాలో ఏమో నాకు తెలియదు ఇవన్నీ నిన్న చూశాక ఆయనకు ఉన్నది మూడము పోయిందన్నది రాష్ట్రం ఇప్పుడు అది అది పెట్టాలా లేదా అది నా ఇష్టం అంటే ఒకవేళ నెక్లెస్ పెట్టాలంటే పెడతాను అది నా ఇష్టం తీయ అంతే